Hi friends, welcome to maagulf. ఇవాళ ఓ డిఫరెంట్ కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చాం. అదేంటంటే కువైట్ అగ్ని ప్రమాదం. ఈ ఇన్సిడెంట్ గురించి మనం వార్తల్లో వినే ఉంటాం, టీవీలో చూసే ఉంటాం. ఈ ప్రమాదంలో ఏకంగా 50 మంది మరణించడం చాలా విషాదకరమైన అంశం. అయితే ఈ 50 మంది మరణించిన వారిలో ఇండియన్సే 43 మంది ఉన్నట్లు అధికారులు తెలిపారు. అందులో కేరళ వారు ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ ప్రమాదం జరిగిన వెంటనే మోడీ ప్రభుత్వం స్పందించి అక్కడ తగు చర్యలు కూడా తీసుకుంది. కువైట్ ప్రభుత్వంతో మాట్లాడింది. ఇటు మరణించిన కుటుంబాలకు ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించింది. అయితే ఈ ప్రమాదానికి కారణం మానవ తప్పిదమని అక్కడి అధికారులు కూడా వెల్లడించారు. ఎందుకంటే ఈ అపార్ట్మెంట్ చాలా ఇరుకుగా, అందులో ఉన్న గదులు దగ్గర దగ్గరగా ఉన్నాయి. ఈ అగ్ని ప్రమాదం జరిగిన వెంటనే జనాలంతా బయటకు వెళ్ళలేక పరిస్థితి అక్కడ ఏర్పడి ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. 200 మందిని ఈ అపార్ట్మెంట్లో ఉంచారు. అయితే వాస్తవానికి 100 మందే వరకు ఇక్కడ ఉండవచ్చట. కానీ ఇరుకు ఇరుకు గదుల్లో ఎక్కువ మందిని కుక్కేశారు. దానివల్ల జనాలు అగ్ని ప్రమాదం జరిగినప్పుడు బయటకు వెళ్ళలేని పరిస్థితి నెలకొంది. దాని ద్వారా ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లు కువైట్ అధికారులు స్పష్టం చేశారు. అయితే కువైట్ లాంటి అగ్ని ప్రమాదం జరిగిన నేపథ్యంలో మన ఇండియా నుంచి విదేశాలకు వెళ్ళి బతకాలనుకునే వారు కొన్ని టిప్స్ పాటిస్తే ఇలాంటి అగ్ని ప్రమాదాల నుంచి తప్పించుకోవచ్చు. అయితే వాటిని ఒకసారి మనం పరిశీలించినట్లయితే, మనం దుబాయ్ లేదా కువైట్ లాంటి దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ మనకు కంపెనీ వారు అనేక గదులను కేటాయిస్తారు. ఆ గదులు ఇరుకు ఇరుకుగా ఉండకుండా చాలా విశాలవంతంగా ఉండేలా మనం చూసుకోవాలి. అంతేకాకుండా మనం ఉంటున్న అపార్ట్మెంట్లలో అగ్ని ప్రమాదాలను అరికట్టే సిలిండర్లు ప్రతి ఫ్లోర్కు ఉన్నాయా లేదా అని మనం పరిశీలించుకోవాలి. అటు అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మనం తప్పించుకునేందుకు ఫైర్ ఎగ్జిట్లు కూడా ఆ అపార్ట్మెంట్కు ఉండేలా చూసుకున్నట్లయితే మనం బయటపడవచ్చు. చివరగా మనం విదేశాల్లో ఉండే అపార్ట్మెంట్లో వంటగదులు ఉంటాయి. అక్కడ ఫైర్ యాక్సిడెంట్లు జరగకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలని అక్కడ ప్రతినిధులకు చెప్పాలి. అంతేకాకుండా సిలిండర్లను దగ్గర దగ్గర ఉంచకుండా దూరంగా మంచి ప్రదేశాలలో ఉండేలా చూసుకోవాలి.